ఆచార్య శ్రీ రజనీష్ రాసిన మనకు తెలియని క్రీస్తు జీవితం పుస్తకం నుండి ఈ వీడియో వెలువడినది. జీసస్ను బుద్ధుడిని పోలిస్తే జీసస్ చాలా చురుకైన తీవ్రవాదిలా కనిపిస్తాడు. దీనికి కారణం ఉంది. భారతీయ యోగశాస్త్రం మనిషిని రెండు భాగాలుగా విభజిస్తుంది. ఒకటి సూర్యార్ధకం, రెండవది చంద్రార్ధకం. మన శ్వాసలో కూడా కుడిముక్కును సూర్యశ్వాస అని, ఎడమ ముక్కును చంద్రశ్వాస అని చెప్తారు. నీ శరీరంలో వేడి ఉద్భవించినప్పుడు, నువ్వు కోపంగా ఉన్నప్పుడు నీ సూర్యశ్వాస మొదలవుతుంది. నువ్వు కోపంగా ఉన్నప్పుడు చంద్రశ్వాసను ఉపయోగిస్తే నీ కోపం తగ్గిపోతుందని యోగా చెబుతుంది. చంద్రశ్వాసతో నువ్వు కోపంగా ఉండలేవు, ఎందుకంటే అది నీ లోపల చల్లదనాన్ని సృష్టిస్తుంది. బుద్ధుడు లాంటి వ్యక్తి తొలిదశలో తీవ్రవాదిగా ఉంటాడు. ఎందుకంటే మొదటిసారి అతను అంతర్గత ప్రపంచంలో అగ్నిజ్వాలలన్నే ఎదుర్కొంటాడు. అతను ఎదిగే కొద్దీ అంతరాంతరాల్లో చల్లదనం పెరుగుతుంది. అతడు ఎంత ఎక్కువగా చంద్రప్రభావంలో పడతాడో అంతగా అతడిలోని తీవ్రత తగ్గుతుంది. అందుకే బుద్ధుడు చెప్పే మాటలు తీవ్రంగా ఉండవు. జీసస్కు ఆ అవకాశం రాలేదు. అతను ఇంకా విప్లవకారుడిగా ఉన్నప్పుడే అతడిని సిలువ వేశారు. క్రిస్టియానిటీకి సంబంధించినంత వరకు అతడు ముప్పై మూడు ఏండ్ల వయసులోనే చనిపోయాడు. అందుకే బుద్ధుని బోధనలతో జీసస్ మాటలను పోల్చినప్పుడు జీసస్ ఒక యువకుడిలా వేడిగా వాడిగా మాట్లాడతాడు. బుద్ధుడు మొదట్లో అలాగే ఉండేవాడు. అయితే అతను ఎనభై సంవత్సరాలు జీవించాడు. అతన్ని ఎవరూ సిలువ వేయలేదు. ఎందుకంటే ఎవరైనా అంతర్ముఖులైతే ప్రారంభ దశలో వారి మాటలు చాలా తీవ్రంగా వాడిగా ఉంటాయని, వారు విప్లవాత్మకంగా తిరుగుబాటుదారులుగానే ఉంటారని భారతీయులకు తెలుసు. అందుకే భారతదేశంలో అలాంటి వారిని ఎప్పుడూ చంపలేదు. సోక్రటీస్ పట్ల గ్రీకులు ప్రవర్తించినట్లుగా, జీసస్ పట్ల యూదులు ప్రవర్తించినట్లుగా భారతీయులు ఎప్పుడూ ప్రవర్తించలేదు. భారతీయులు చాలామంది బుద్ధులను చూశారు. సాధకులు మరింత లోతులకు వెళ్ళినప్పుడు ఆ విప్లవ జ్వాల అదృశ్యమవుతుంది. అప్పుడిక పూర్తి నిశ్శబ్దం, వెన్నెల వెలుగులోని ప్రశాంతత వస్తుంది. బుద్ధుడు ఒక గుడిలోకి వెళ్ళి వడ్డీ వ్యాపారిని కొట్టడాన్ని మీరు ఊహించలేరు. కానీ జీసస్ ఆ పని చేశాడు. జెరూసలేంలో ఒకరోజు జీసస్ చేతిలో కొరడా పుచ్చుకుని గుడిలోకి ప్రవేశించి వడ్డీ వ్యాపారులను కుర్చీల నుండి పడేసి వారిని కొట్టడం మొదలుపెట్టాడు. అతడి దేవాలయంలో గందరగోళాన్ని సృష్టించాడు. బుద్ధుడు ఇలా చేయడాన్ని మీరు ఊహించుకోలేరు, అసాధ్యం. జీసస్ మొదటి కమ్యూనిస్టు. అందుకే క్రిస్టియానిటీ కమ్యూనిజానికి జన్మనివ్వగలిగింది. హిందూ మతం కమ్యూనిజానికి జన్మని ఇవ్వలేదు. మరే మతం కూడా ఆ పనిని చేయలేదు, అసాధ్యం. జీసస్ తీవ్రవాది, రగిలే జ్వాల. అసలు అతడు వాడే భాషే వేరుగా ఉంటుంది. జీసస్ విప్లవకారుడి భాషను మాట్లాడతాడు. వంటే సూది బెజ్జం గుండా వెళ్ళగలదేమో కానీ ధనవంతుడు నా తండ్రి రాజ్యంలో ప్రవేశించలేడు. ఇది కమ్యూనిజానికి మూలబీజం. జీసస్ ఒక విప్లవకారుడు.
అతనికి ఆధ్యాత్మిక విషయాలతోనే కాదు, ఆర్థిక, రాజకీయ, సామాజిక విషయాలు అన్నింటితోనూ సంబంధం ఉంది. నిజంగా అతడు కేవలం ఆధ్యాత్మిక విషయాలకే పరిమితం అయి ఉంటే అతడిని సిలువ వేసి ఉండేవారు కాదు. అయితే అతడు లెనిన్ లాంటి, మావో లాంటి విప్లవకారుడు కాదు. జీసస్ చరిత్రలో లేకపోయి ఉంటే లెనిన్, మార్క్స్, మావో ఉండడాన్ని కూడా ఎవరు ఊహించలేరు. వారంతా తొలినాటి జీసస్కు సంబంధించిన వారు. అతడు రగిలే జ్వాల, రెబల్, అన్నింటినీ నాశనం చేయటానికి సర్వసన్న సన్నద్ధంగా ఉండేవాడు. కానీ జీసస్ మామూలు విప్లవకారుడు కాదు. అతడు ఒక ఆధ్యాత్మిక వ్యక్తి కూడా. ఒక విధంగా అతడు మహావీరుడు మావోల సంగమం. అయితే మావో సిలువ వేయబడ్డాడు, మహావీరుడు చివరికి మిగిలాడు. జీసస్ను సిలువ వేసిన రోజు అది సిలువ వేసిన రోజు మాత్రమే కాదు, అది అతడి ఆంతరంగిక ప్రపంచంలో మార్పు సంభవించిన రోజు కూడా. సిలువ వేసే సమయానికి అతడు అప్పుడే చంద్రభాగంలోకి ప్రవేశించడం జరిగింది. అందుకే పైలట్ జీసస్ను నిజం ఏమిటి అని అడిగిన తర్వాత కూడా జీసస్ నిశ్శబ్దంగా ఉన్నాడు. అప్పుడు అతను ఒక జైనమునిలా ప్రవర్తించాడు. అది జీసస్ ప్రవర్తన కానే కాదు. అతడి గత జీవితాన్ని చూస్తే సత్యం ఏమిటి అని అతన్ని అడిగినప్పుడు జీసస్ ఇలా నిశ్శబ్దంగా ఉండటం అనేది లేనే లేదు. అతడు నిశ్శబ్దంగా ఉండే గురువు లాంటి గురువు కాదు. సృష్టి ప్రపంచానికి ఇచ్చిన గొప్ప ఉపన్యాసకులలో అతను ఒకడు. ఏ అనుమానం లేకుండా అతని అతి గొప్ప వక్త అని చెప్పవచ్చు. అతను మాటల మనిషే కానీ మౌనంగా ఉండే మనిషి కాదు. శిలువ వైపుకు అడుగులు వేస్తున్నప్పుడు మాత్రం మౌనంగా ఉండిపోయాడు. జీసస్ అంతర్గత ప్రపంచంలో ఏం జరిగింది అనే విషయాన్ని ఎప్పుడూ ఎవరూ ప్రస్తావించలేదు. క్రిస్టియానిటీ ఆ విషయాలను పూర్తిగా ఉపరితలం మీదే ఉంచేసింది. ఎందుకంటే జీసస్ యొక్క అంతర్గత ప్రపంచం గురించి కేవలం భారతదేశంలో మాత్రమే వ్యాఖ్యానించగలరు. అంతర్గత మార్పులు కేవలం భారతదేశానికి మాత్రమే తెలుసు. అకస్మాత్తుగా ఏం జరిగింది? జీసస్ శిలువ అంచున ఉన్నాడు. అతడు సిలువ వేయబడతాడు. ఇప్పుడు ఇంకా మొత్తం విప్లవం అర్ధరహితం. అతడు దేనికోసమైతే బ్రతికాడో ఆ జీవితం చర్మదశకు చేరింది. సమయం దగ్గరికి వచ్చేసింది కనుక ఇప్పుడు అతడు లోపలికి ప్రయాణం చేయాలి. సిలువ వేసే ముందే అతడి అంతర్గత ప్రయాణాన్ని పూర్తి చేసి తీరాలి. ఇప్పుడు ఆ చల్లటి చంద్రస్థానానికి వెళుతూ ఉండగా అతన్ని సిలువ వేశారు. ఎవరైనా మొదటిసారి చంద్రస్థానానికి వస్తే అప్పుడు అతని శ్వాస ఆగిపోతుంది. అందుకే జీసస్ని సిలువ వేసిన వారు అతను చనిపోకపోయినా చనిపోయాడని అనుకున్నారు. అందుచేత అతని శరీరాన్ని క్రిందకి తీసుకొచ్చేందుకు శిష్యుల్ని అనుమతించారు. యూదుల సంప్రదాయం ప్రకారం శరీరాన్ని దగ్గరలో ఉన్న కొండ గుహలో భద్రపరిచి తర్వాత అతని కుటుంబానికి అప్పగిస్తారు. అతడు నిజంగా చనిపోలేదు. మూడు రోజుల తర్వాత గుహలో చూస్తే అతను అక్కడ లేడు. మృత శరీరం మాయమైపోయింది.
తర్వాత మూడు రోజులకు నలుగురు ఐదుగురు వ్యక్తులు అతడిని చూశారు. వారు గ్రామానికి వెళ్ళి జీసస్ తిరిగి లేచాడని చెప్పారు. కానీ వారి మాటలను ఎవరూ నమ్మలేదు. అతడు జెరూసలేం నుండి తప్పించుకుని పోయి మళ్ళీ కాశ్మీర్కు వచ్చి అక్కడే ఉన్నాడు. అయితే అతని తర్వాత జీవితం అది జీసస్ జీవితం కాదు, క్రీస్తు జీవితం. జీసస్ సూర్యస్థానం అయితే క్రీస్తు చంద్రస్థానం. తర్వాత అతడు పూర్తిగా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అందుకే అతనికి సంబంధించిన ఎలాంటి సమాచారమూ లేదు. ఇప్పుడిక అతడు విప్లవకారుడు ఎంతమాత్రమూ కాదు. అతడు కేవలం నిశ్శబ్దంలో జీవిస్తున్న ఒక గురువు. అందుకే అతి తక్కువ మంది అతని దగ్గరికి రాగలిగారు. అతడి గురించి బహిరంగ సమాచారం లేకపోయినా అతడిని తెలుసుకోగలిగిన వారే అతడి దగ్గరికి రాగలిగారు. వారు నిజానికి చాలామందే ఉన్నారు. అతని చుట్టూ ఒక గ్రామమే ఏర్పడింది. కాశ్మీర్లో ఆ గ్రామాన్ని ఇప్పటికీ బెత్లెహాం అంటారు. ఒక సమాధిని కూడా వారు భద్రపరిచారు. అది జీసస్ సమాధి. క్రిస్టియానిటీ అసంపూర్తిగా ఉంది అని నేను అన్నాను, ఎందుకంటే దానికి కేవలం జీసస్ యొక్క తొలి జీవితమే తెలుసు. కానీ జీసస్ పూర్తి జ్ఞానోదయం పొందిన స్థితిలోనే మరణించాడు. అతను పూర్ణచంద్రుడు.